ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన మిత్రులు పీవీఎస్ మాధవ్కి హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు. జీవితకాలం నీతి నిజాయితీ నిబద్ధతతో భారతీయ జనతా పార్టీలో పనిచేసిన స్వర్గీయ పివి చలపతిరావు కుమారుడిగా, విషయాల మీద స్పష్టమైన అవగాహన, గౌరవప్రదమైన భాషతో రాజకీయాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న మాధవ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వికాసానికి పనిచేస్తూ, విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన హామీలను సాధించే విషయంలోనూ చురుకుగా పనిచేసి ప్రజాభిమానాన్ని చురగోనాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన మిత్రులు పీవీఎస్ మాధవ్కి హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు. జీవితకాలం నీతి నిజాయితీ నిబద్ధతతో భారతీయ జనతా పార్టీలో పనిచేసిన స్వర్గీయ పివి చలపతిరావు కుమారుడిగా, విషయాల మీద స్పష్టమైన అవగాహన, గౌరవప్రదమైన భాషతో రాజకీయాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న మాధవ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వికాసానికి పనిచేస్తూ, విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన హామీలను సాధించే విషయంలోనూ చురుకుగా పనిచేసి ప్రజాభిమానాన్ని చురగోనాలని కోరుకుంటున్నాను.